Hi there, welcome to Neus Vlogs. ఎవరైనా పార్ట్ 1 చూడని వాళ్ళు ఉంటే కనుక చూసేయండి. అండ్ ఈ వీడియో వచ్చేసి part 2 and continuation of my daily routine video. ఇక్కడ కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నా మా వారి కోసం. అండ్ తను ఆఫీస్కి వీక్లీ థ్రైస్ వెళ్తారు. And he is a software engineer in Hyderabad. And daily around 9 AM వరకు అయితే కుకింగ్ అంతా కంప్లీట్ అవుతుంది, like tiffins, curry, rice. And నేను నా డైలీ రొటీన్ అయితే ఎక్సర్సైజ్తో స్టార్ట్ చేయను. My day start with cooking only. And 10 AM వరకు నా ఆఫీస్ స్టార్ట్ అవుతుంది. అండ్ బిఫోర్ that only నేను టిఫిన్ తినేస్తాను ఇంకా. సో తర్వాత 10 AM నా ఆఫీస్ స్టార్ట్ అయింది. నా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి 10 AM to 6 PM. ఒక కంపెనీలో అయితే నేను డ్రగ్ సేఫ్టీ అసోసియేట్గా జాబ్ చేస్తున్నాను. అండ్ నా జాబ్ వచ్చేసి పర్మనెంట్లీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేసారు నా కంపెనీ. ఇలా మధ్యలో ఆఫీస్ బ్రేక్ వచ్చినప్పుడు ప్లాంట్స్కి వాటరింగ్ చేస్తాను. And also I'm a tea lover, tea breaks కూడా తీసుకుంటాను. అండ్ మా వారు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాక మళ్ళీ ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ అయితే స్టార్ట్ చేసేసారు. సో ఫైనల్లీ 6 PM కల్లా నా వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకొని, 8 PM లోపల డిన్నర్ కంప్లీట్ చేసేసి, అలా అలా అత్తయ్యతో వాకింగ్కి వెళ్తాను. And I close my day with walking. ఇంకా ఇది నా డైలీ రొటీన్ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.